రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జి పిఎస్ మునిరత్నం, గుడిపల్లి మండలం పెద్ద బదనవాడ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసిన పెద్ద బదనవాడ 111 బూత్ ఇన్ఛార్జ్ వి మురుగయ్య. మే 2వ తారీఖు అమరావతి రాజధాని పునర్నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి స్వాగతం తెలుపుతూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు కంచర్ల శ్రీకాంత్ గారికి, కుప్పం ఇన్ఛార్జ్ అయినటువంటి పిఎస్ మునిరత్నం గారికి నా యొక్క ధన్యవాదాలు. గుడిపల్లి మండలం తెలుగుదేశం నాయకులకు మరియు కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు నా యొక్క ధన్యవాదాలు. పెద్ద బదనవాడకు పంచాయతీ సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలకు మరియు 111 బూత్కు సంబంధించినటువంటి ప్రజలకు నా కృతజ్ఞతలు మరియు నా శుభాభినందనలు. నాకు తెలుగు వచ్చినటువంటి, ఓటు హక్కు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలో కష్టపడుతున్నాను. ఈ బూత్ ఏజెంట్గా ఉన్నాను. ప్లస్ బూత్ ఇన్ఛార్జ్గా నా పైన బాధ్యతలు పెట్టినందుకు ఎక్కువ మెజారిటీ రావడానికి ప్రయత్నం చేసినాను. ఇంకా నాకు శక్తి ఉన్నంత వరకు నేను తెలుగుదేశం పార్టీలో కొనసాగుతాను. ఇవి మనం ఈ పార్టీలో పనిచేసినందుకు మనకు తగిన గుర్తింపు ఇస్తారని ఆశిస్తూ, ఇస్తారని నమ్మకంతో, పనిచేసే వారికి, కష్టపడిన వారికి ఫలితం ఉంటుందని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఈ పార్టీ తరఫున ఎంతో తెలుపుకుంటున్నాను. పార్టీ ఆదేశాల మేరకు ఇచ్చినటువంటి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కానీ, మహాశక్తి కానీ, సభ్యత్వ నమోదు కార్యక్రమాలు కానీ, పార్టీ ఏ కార్యక్రమం పెట్టినా మనం ప్రజలకు తీసుకెళ్ళి ప్రజలకు దాని ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనం కావాల్సినటువంటి పనులు సక్రమంగా అప్పటికప్పుడు మన బూత్ తరఫున మనం సక్రమంగా జరిపిస్తున్నాము. కూటమి పరిపాలన వచ్చిన తర్వాత మనకు 2 నెలల వరకు వాళ్ళు వైఎస్ఆర్ సర్పంచ్ వాళ్ళు వాటర్ తోలుతున్నారు. వాళ్ళ బండి నిలిపేసి మనం వాటర్ తోలుతున్నాము ట్యాంకర్ల ద్వారా. ఇప్పుడు ఫస్ట్ ఫ్రెష్గా రీసెంట్గా బోర్లు వేసినాము, పైపులు వేసి ఫిట్ చేసి పొలాల దగ్గర నీళ్ళు వదులుతున్నాము. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్లు, ఇక్కడ ఉన్నటువంటి ఇంకేమైనా వర్క్స్ కానీ ఏదైనా పెండింగ్ ఉంటే, మనకు అవసరమైన వర్క్లు ఏమైనా ఉంటే మన నాయకుల దగ్గర తీసుకెళ్ళి, దృష్టి తీసుకెళ్ళి అది త్వరగా పరిష్కరించుకుంటామనేసి తెలియజేస్తున్నాము. ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమేమి హామీలు ఇచ్చినారో అది ఒక్కొక్కటిగానే నెరవేరుస్తున్నారు అనేసి మనకు కనబడుతూనే ఒక్కొక్కటిగా చేస్తారు అని ఆశిస్తున్నాం. ఈ హంద్రీనీవా కాలువ రావడం వల్ల దాంట్లో వాటర్ వస్తుంది, నీళ్ళు వస్తాయి మనకి. చెరువులకు, బావులకు, తాగడానికి, వ్యవసాయానికి నీళ్ళు పనికి వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. అక్కడ నుండి మనకు ఏం కావాలన్నా మన కుప్పం డెవలప్మెంట్, ఎయిర్పోర్ట్ కానీ, యూనివర్సిటీ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, ఇంజనీర్ కాలేజ్ కానీ, మన కేంద్రీయ విశ్వవిద్యాలయం కానీ, మనకు అనేక కాలేజీలు మొత్తం ఇక్కడ కుప్పంకి సపరేట్గా వస్తాయని ఆశిస్తూ తెలియజేస్తున్నాను.
అమరావతి రాజధాని మరియు పోలవరం ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు పూర్తి చేస్తారని ఆశిస్తూ 2వ తారీఖున అమరావతి రాజధాని పూజా కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మరియు స్వాగతం, సుస్వాగతం. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు.